హలో గాయ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే పండగకు వచ్చాను కదా. ఇంక ఇక్కడ వచ్చేసి బతుకమ్మ రోజు అన్నమాట. ఇంక బతుకమ్మ రోజు ముందు రోజు నైట్ అన్నమాట. ఇంక ఇక్కడైతే నైట్ అయితే కూర్చున్నాము. నైట్ అయితే ఇంకా అక్కడ కూర్చొని ఇంకా స్వీటీను నాన్న వచ్చేసి ప్యాక్ అయితే ఆడుతూ ఉన్నారు వాళ్ళిద్దరైతే. ఇంకా మేమైతే వట్టిగా కూర్చున్నాం. ఇంకా అక్కడ సో ఎవరినో అక్క తిడుతూ ఉందన్నమాట, ఇటు పొమ్మంటే పోతలేరు. ఇంకా అక్కడైతే వాళ్ళనైతే కోప్పడుతూ ఉందన్నమాట. ఇంకా అక్కడైతే కూర్చున్నాం అన్నమాట సరదాగా. ఇంకా ఇంకా ఆ రోజు నుంచి కదా వర్షం వెలిసింది. ఇంకా అక్కడ అయితే వట్టిగా కూర్చొని ఉన్నామన్నమాట. అండ్ వీడియో అయితే లైక్ కొట్టండి అబ్బా. వీడియో లైక్ కొట్టి వీడియో అనేది కంటిన్యూ చేయండి. అండ్ మీ ఫ్యామిలీకి, మీ ఫ్రెండ్స్కి అండ్ షేర్ చేసి చెప్పండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లైక్ అయితే కొట్టి వీడియో అయితే కంటిన్యూ చేయండి. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా పిల్లలకైతే అన్నం వేసిన, అమ్మతో తినిపించమని చెప్తే ఇంకా అమ్మ అయితే అన్నం అయితే కలిపి తినిపిస్తూ ఉందన్నమాట. వాళ్ళకైతే తినిపిస్తా అంటే ఇంకా అమ్మతోనే అమ్మమ్మ తినిపిస్తుంది అని చెప్తే ఇంకా అమ్మకైతే ఇచ్చేసిన. ఇంకా అమ్మ అయితే వాళ్ళకైతే తినబెడతా ఉంది.
సైకోలోనే బిసుకుంటూ వచ్చింది.
పడితే బాగా.
అది అన్న తీసింది అదే కాదు కాదు, అందుకే నాకు తెలుసు.
వాన లేకపోతే అప్పాలు పోయాలి, పొలగాళ్ళు దంగాడుతాను.
కాదు, నాది.
Siddhu next release తెలుసు కదా.
అవి పోయి ఇవి తీసుకురావాలి నాకు.
ఎటు పోదానవే?
ఇది ట్రయాంగిల్ లవ్ స్టోరీ.
లైట్ ఆఫ్ చేసింది.
ఆ విషయం చెప్పగానే మీకన్నా వైల్డ్ లవ్ స్టోరీ ఇక్కడ ఒకటి ఉంది.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా?
అది ట్రయాంగిల్ స్క్వేర్
లైట్ ఆఫ్ చేసిళ్ళు.
లైట్ ఆఫ్ చేసిన.
దివ్య కూడా తెలియట్లేదు. మనం నెక్స్ట్ రౌండ్
చిట్కా చెప్తే మళ్ళీ చేతుల పని.
సో దివ్యనే అడుగుతారు కదా.
దాచుకున్నాడు, దాచుకున్నాడు,
ఏం చిట్కా?
దాచుకున్నాడు రా, దాచుకున్నాడు.
వారానికి ఎన్ని వస్తాయి పైసలు?
ఇంకా తర్వాత అయితే ఇంకా కట్టెలు కట్టింది కదా ఈ పువ్వు వచ్చేసి. కట్టెలు కట్టినాక తర్వాత అయితే కొన్ని వేడి వాటర్ అయితే పెట్టింది అనమాట. కలర్లు తెప్పించింది. ఇవన్నీ ఒక 7 6 కలర్లు ఏమో తెప్పించింది అక్క అయితే. ఇంకా తెప్పించినాక తర్వాత అయితే ఇవన్నీ అయితే మంచిగా నీళ్ళు మన కలర్ అయితే అద్దుతూ ఉందన్నమాట. హాట్ వాటర్ పోసుకుంటూ దేనికి దానికి కలుపుకుంటూ ఇంకా అక్కడైతే ఒక్కొక్కటి అయిపోయినాక మళ్ళీ ఒకటి అందులో పోసి అయితే ఇంకా అవైతే కలర్లు అయితే ముంచుతూ ఉందన్నమాట. స్వీట్కి అయితే కోన్ అయితే పెట్టేసినాం ఐదాకు. ఇంకా మేమైతే పెట్టుకోలేదు. మేము పెట్టుకొని పండుకునే వరకు 11 అయిపోయింది అనమాట. ఇంకా అక్కడైతే ఇంకా ఎప్పుడు ఇవైతే ఫస్ట్ కలర్లు అయితే అల్తా ఉంది. అప్పటికే 9 9:30 ఏమో అవుతుంది. అవి అద్ద వరకు 10 అయిపోయింది. 10 అయిపోయినాక ఇంకా అక్కకు పెట్టి, అక్కకు మీదకు పెట్టి నేను పెట్టుకునే వరకు 11 అయిపోయింది. పడుకునే వరకు 11 అయింది.
ఇంకా అక్కడ వచ్చేసి ఇంకా కలర్ అయితే ఒక్కొక్కటి అయితే ఒక్కొక్కటి అయితే అద్దుతూ ఉందన్నమాట. ఒక్కొక్కటి 7 7 10 10 కలర్ అయితే అద్దింది అనమాట. కింద పెట్టేదానికి ఎక్కువ పడతాయి కదా కట్టలు, వీటికేమో ఒక 10 అద్దింది, 10 11 అద్దింది. కొద్ది మీదకి వచ్చుట్లో సన్నగా అవుతుంది కదా బతుకమ్మ, ఇంకా అట్లా అట్లా 8 7 6 అట్లా అద్దుకుంటూ వచ్చిందనమాట. కొన్ని బంతిపూలు అయితే రాంగ తీసుకొచ్చినాం, బంతిపూలు. ఇంకా అవి బంతిపూలు సిచ్చేడు పూలు రాంగ అయితే కొనుక్కొచ్చినాం అనమాట. ఇంకా అవి కూడా ఉన్నాయి, మంచిగా ఫ్రెష్గా ఉన్నాయి. ఇంకా అక్కడ వచ్చేసి ఇంకా మమ్మీ నేను కూడా చేస్తా అని చెప్పేసి ఇంకా అన్నీ చూడండి ఎట్లా చేస్తుందో స్వీట్ అయితే. వాటి చేతులకు గ్లౌజులు వేసుకొని నేను కూడా ముంచుతా మమ్మీ అని చెప్పేసి ఇంకా ఆట ఆడుతూ ఉంది వీటితోనైతే ఆ గ్లౌజులతోని. ఇంకా ఆ చేయికి ఈ చేయికి వేసుకొని అయితే ఇంకా ముంచుతుంది స్వీట్ అయితే. ఇంకా అక్కడ ఇక్కడైతే ఇక అంతా ముంచేసి పెడతా ఉంటుంది. ఇంకా రేపటి వీడియో చూడాలంటే మరి తప్పకుండా ఈరోజు మన వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని వీడియో పెట్టగానే తొందరగా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది అనమాట. ఇంకా రేపు బతుకమ్మ వీడియో, డ్యాన్స్ వీడియో అన్నీ వస్తాయి, తప్పకుండా లైక్ చేయండి. ఇంకా షార్ట్ షార్ట్ వీడియోలు అయితే పెడుతూనే ఉంటా మీకు.
గాయ్స్, నైట్ 10 అవుతుంది. వీళ్ళు పనుకోకుండా ఇదేం పువ్వు అంటారు, అనుకోకుండా ఏదో పువ్వుకే కలర్ వేస్తున్నారు చూడండి. అమ్మేమో మెడ పెట్టుకుంది, అమ్మేమో అది కలర్ అండి కానీ
గిట్ట పెడదాం మమ్మీకి.
బొగ్గట పెడితే బాగుండు కదా నాకు.
అయ్యో
ఈ కలర్ ఉంది కదా, ఈ పింక్ కలర్ని ఈ ఎల్లో కలర్ ఇట్లా వన్ డ్రాప్ వేసిన వస్తుంది.
తటస్తుంది దానికి మూత కొన్ని వెనకకేసుకోవాలి అసలు.
నెక్స్ట్ స్మైల్ వేద్దాం. నెక్స్ట్ చిన్న ముక్క వేయాలి, చిన్న చిన్న ముక్క. అయ్యో పెద్ద ముక్కు, 3 కళ్ళు అయినాయి. దీన్ని నెక్స్ట్ కలిపేద్దాం. Mixie mixie mixie. Mummy కొన్ని వాటర్ వేయాల. బాయ్. తీసుకొని వాటర్ తీసుకోవాలి మ్యాజిక్ కోసం. బౌల్ తీసుకొని వాటర్ తీసుకొని కొంచెం కలర్, ఏదైనా ఒక కలర్ వేసుకోవాలి. తీసుకొని
ఎల్లో కలర్ అయిపోయిందా?
ఇక్కడొకటి
ఎన్ని మూడు మిగిలినాయి? 1 2 3 6 7 8 9 10 11 9 ఉన్నట్టున్నాయి.
ఇక్కడ ఒకటి వేయాలి. నెక్స్ట్ ఇలా, అయ్యో ముక్కు ఎలానో వచ్చేసింది. అయ్యయ్యో మళ్ళీ చెడిపోయింది ముక్కు, అంటే మీసం పోతుంది.
ఏయ్ లే చి షి షి
నీకు ఇషా అన్నీ నీకు ఇషి.
గ్లాసు పెట్టి పీకుతుంది.
ఇక్కడ చూడండి, రెండు
అన్నం వేసినావు దానికి?
ఇట్లా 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 మిక్సీ మిక్సీ మిక్సీ. చూసారా లైట్ పింక్ ఎలా అయిందో?
ఓకే, నల్లేంది.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
నల్లు
ఇలా మీకు బతుకమ్మ రోజు కలర్ చేస్తారు కదా,
నల్లేలు.
ఇగో రెండే.
అలా చేయండి. Bye guys, Ishq you all.